We'll హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు తెలియట్లేదు ఒక ఒక అతి కర్కసంగా క్రూరంగా చంపేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి కుక్కర్ లో మరి డ్రైనేజ్ లో పాడేశాడు ఈ ఘటన జిల్లేలు కూడా వెంకటేశ్వర కాలనీలో చోటు చేసుకుంది మరి ఏమైందో చుట్టుపక్కల వాళ్ళని అడిగి కనుక్కొని తెలుసుకుందాం కానీ అంత దారుణంగా ఉన్నాయి వేరే వాళ్ళకు జరుగుతుంది ఇదే మాకు నిజమేనే అంటారా చంపేసింది కుక్కర్ లో తెలియదు ఎందుకంటే ఇక్కడ చెప్పారు కాబట్టి మేము కూడా ఫ్రెండ్స్ దాని నుంచి మేము చూడడానికి వచ్చినాం ఎందుకంటే ఇదైతే యూట్యూబ్ లో వచ్చినాయి మాకు కూడా బాధాకరంగా వచ్చింది మాకు మాకు బాధకరంగా ఉంది స్పందించి వచ్చారు స్పందించడానికి వచ్చినాం చూడడానికి వచ్చినాం తీసుకోవాలి ఇలాంటి సిచువేషన్ ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా విన్న వాళ్ళు కూడా తీసుకోవాలని మా అభిప్రాయం ఫోన్ ఓ క్లాక్ తెలిసింది అయితే అతను జమాన్ రిటైర్ చేయాలని ఆడియో లో జాబ్ చేస్తానంట ఉంది దాంట్లో జాబ్ వచ్చినప్పుడు టెన్ థర్టీ లెవెన్ మధ్యలో వస్తే పోలీసుల మీద రివర్స్ అతను అంటే యాక్చువల్ నాకు ఏం సంబంధం లేదు నాకు ఎందుకు అక్కడ వెళ్ళిపోయింది ఇట్లా కేసు మీద రివర్స్ పెడతానంటూ ఏదో మాట్లాడాను అతను అతను హస్బెండ్ మాట్లాడిండు అతను ఏదో గలీగారు కుక్కరు మన కత్తి పిట్టలు అన్ని ఉన్నాయి లోపల ఆల్రెడీ వీడియో తీశారు టీవీ నైన్ అన్ని ఉన్నాయి చూశారు దాంట్లో ఇంకోటి డాక్టర్ కూడక ఉండే డాక్టర్ కూడా చంపేసి అది కూడా అంతేనే మన కుక్కర్లో అంత ఇది చేసేసి దాని గుడికి అలాగనే చేశాడు అన్ని ఎట్లా చేశాడు అతను చేసిన తర్వాత నిన్న వచ్చి అరెస్ట్ చేశారు పోలీసు తల్లిదండ్రుల మీదనే ఎవరు చంపారో అతనే పోయి వాళ్ళ తండ్రి తల్లిదండ్రుల మీద కేసు పెట్టాడు సార్ మీ బిడ్డ ఇట్లా ఏసుకుని వెళ్ళిపోయింది ఎఫ్ఐఆర్ ఉంది ఏరియో లతోటి ఇట్లా తీసుకొని వెళ్ళిపోయిందని వాళ్ళ తల్లిదండ్రుల మీదనే కేసు పెట్టారు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మా బిడ్డ ఎలాంటిది కాదు మా పాప ఇట్లా చేయదు మా పాప అలాంటి కాదని తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ ఇది చేస్తే కస్టడీ చేసి ఇక్కడ వచ్చి కెమెరా చూసారంట కెమెరా చూస్తారు ఒక రోజు పండుగ అంటే ఫోర్టీన్ ఫోర్టీన్ తారీఖు నాడు అంటే పద్నాలుగు తారీఖు నాడు కెమెరా చూస్తే పైకి పోయింది పై లోపల జరిగింది ఇప్పుడు చెప్పిన విషయాలు నాకు చెప్పిన విషయాలు నాకు ఇది ఇప్పుడు ఏంటంటే చెప్పేస్తున్నాయి తల్లిదండ్రుల వల్లనే బయటపడ్డది చిన్న చిన్న పిద్దలు పిల్లలు ఉన్నారు బాబులు ఉన్నారు బాబులకు ఊర్లోకి పంపించిన అంటే మాక్సిమం పెద్ద బాబుకు ఒక ఫోర్ ఇయర్స్ ఉండవచ్చు సరే చిన్న బాబుకు ఒక ఫోర్ ఇయర్స్ ఉంటది పెద్ద బాబుకు ఒక సిక్స్ ఇయర్స్ ఉండవచ్చు రోజు కిరాణం దగ్గర వెళ్తుండే బాబా ఎవరు మాట్లాడినా అమ్మాయి చాలా భయం ఆయన అంటే చాలా భయం కాదు ఒక సైకో అలాంటి వ్యక్తి అతను సైకో మాదిరిగా ఉంటుండే అతను ఇంతేనే తెలుసుకున్నాను మన ఆర్మీ మ్యాన్ మన లో జాబ్ చేస్తున్న అతను పార్ట్ టైం జాబ్ అని చేస్తున్నాడు రోజు అమ్మాయికి టార్చర్ బాగా పెడతారని చెప్తున్నాగా ఇన్నాను నేను ఇక్కడ అదే విషయం నేనైతే నేను ఉండే కానీ కూడా పక్కనే దూరం కూడా కాదు కానీ నాకు ఇవాళ నిన్న బయటపడదు కానీ మాకు తెలిసిన విషయం అయితే ఇవాళ టెన్ కి తెలిసింది మాకు అంతే విషయం పోలీసుల ద్వారా బయటపడింది పోలీసుల ద్వారా అతని అమ్మాయిని కూడా చంపేసి మన ఇది చెరువులో అది బొక్కలు ఇట్లా ఉంటాయి కదా చెరువులో పడేసిందంటే డ్రైనేజ్ లో పడే డనేషాలు అంతా అది ముక్కలు ఉంటాయి కదా మేడం ముక్కలు అది మన కుక్కర్ లో దేంట్లో పెట్టి అంత షేర్ మాత్రమే లో పడేసాడు ముక్క బొక్కలేమో దాంట్లో పడేసాడు చెరువులో చాలా గలీ ఇలాంటి మామూలుగా శిక్ష పడవద్దు శిక్ష పడవలసిందే వదలవద్దు అతనికి వదిలిక లాభం లేదు మనం ఈ సమాజం ఎక్కడికి వెళ్తుందో ప్రభుత్వం ఆలోచించాలి లోకల్లో ఉన్న క్యాండిడేట్లు లోకల్లో ఉన్న లీడర్లు చిన్న పెద్ద కార్పెటర్లు వీళ్ళంతా ఆలోచించి అతని గుడి శిక్ష పెట్టడమే కరెక్ట్ మేడం ఎంత తొందర పెడితే అంత ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టడమే ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు ఇట్లా చేసుకుంటా పోతుంటే ఇప్పుడు లైఫ్ తీసుకుంటే మనది ఒక సమాజం ఉంది మేడం ఇండియా అర్థం కాదు హైకోర్టు ఇప్పుడు టైం ఇస్తారు సంవత్సరాలు కొద్దిగా గడతారు ఇలాంటివి ఉండకుండా డైరెక్ట్ మనిషిని ఏరే దేశంలో నడుస్తలేవా మేడం ప్రతి దుబాయ్ లో నడుస్తుంది ఎక్కడెక్కడ ఏ దేశాల్లో చూసినా నడుస్తుంది మన ఇండియా వరకే ఉంది ఇది ప్రపంచంలో ఎక్కడ లేదు సమాజంలో ప్రపంచంలో ఎక్కడ లేదు ఓన్లీ మన ఇండియా దగ్గర ఉంది అలాంటి వ్యక్తిని సహించవద్దు ఊరి శిక్ష కదా మేడం పాపం ఏం తెలియని అమ్మాయిలకు చేస్తే ఏం లాభం మేడం ఇష్టం లేకపోతే ఆమె బతుంది ఆమె బస్ కదా ఇవన్నీ ఇట్లా చేసుకునే ఒక నమ్మి ఒక భర్త భార్య అన్నప్పుడు చేసుకున్నప్పుడు ఇట్లా చేస్తే ఇంకో భార్య ఇంకో పిల్లలు ఒక అబ్బాయిని ఇవ్వాలంటే కూడా వంద రకాలుగా ఆలోచిస్తారు సమాజం మట్టి అయిపోయింది మేడం ఇప్పుడు నాకు ఒక బిడ్డ ఉంది మేడం నేను ఇప్పుడు ఒక అబ్బాయిని చేరండి నేను వంద రకాలుగా ఆలోచించవలసింది అయితే అది ఇట్లా ఇంకోటి చేయడానికి గ్యారంటీ ఉంది మేడం ఈ నాకు లైట్ గా తీసుకుంటే హే ఇది కామనే కదా ఇంకోటి పది చేస్తాడు ఇలాంటి విశిక్ష పడమే కరెక్ట్ మేడం నాకు తెలియదు ప్రకారం చెప్పేస్తున్నాను ఆయన చిచ్చా ఊరి చిచ్చా అది కమ్మాలి బాగా గుత్తి బాగా ఎట్లా ఆమెకి ఎట్లా చేసిండు అట్లా చేయాలి చేయాలంటే ఆడవాళ్ళకి అంత మనశాంతి ఉంటది ఉంటది అలాడుకి అట్లా చేయాలి బాడకా ఎవరు ఎవరి మంట పుట్టిండు ఆయన కూడా వాళ్ళ మమ్మీ డాడీ కనలేరా వాళ్ళకు కూడా అక్క చెల్లెలు లేరా అట్లా అంత ఇబ్బంది పెట్టిండు పావు ఎంత మొత్తుకున్నాడో ఏం చేసిండు ఆడోళ్ళకి అంతా అంత ఇబ్బంది పెట్టవద్దు ఎలాంటి శిక్ష పడాలంటారుచ్చా వాడాలి ఆయన ఉరి చిచ్చా వేడినా తరువాత పర్వాలేదు ఆయన ఖైమ చేసినా పర్వాలేదు ఆ అంత మనిషి అంటే ఉంటది ఏ ఆడోళ్ళు ఇంట్లో పోతేనే కూడా వన్కొస్తుందమ్మా ఎవరికి ఏం చేస్తాడో ఎవరికేం బాపలు చేస్తాడో మా ఆడ మోగళ్ళకే మాకు భయం అవుతుంది ఇప్పుడు మా మోగళ్ళు కూడా అట్లా చేస్తారని భయం అవుతుందమ్మా ఇక అట్లా చేస్తాయి ఎలా చేస్తారు ఒక ఆడవి ఉండి అట్లా చేస్తాడా ఘోరం కాదా అది ఏ ఆడపిల్లని అట్లా చేయవచ్చా ఆయనకి ఎట్లా ఎట్లా చేయాలంటే అట్లా చేయాలమ్మా నేను అంటున్నా కదా ఎట్లా ఖైమా చేసిండో అట్లా చేయాలి అట్లా ఆడో ఆడోదానికి కొంచెం నీతి నిజాయితీ ఉంటది బతుకుతాం బయట తిరుగుతాం కానీ ఆడోళ్ళు అట్లా రేచి మోగోళ్ళు అట్లా రేచిపోతే మాత్రం అది పద్ధతి కాదు ఇక పోలీసు వాళ్ళు ఏదైనా ఏం చేస్తున్నారో పోలీసు వాళ్ళు కూడా ఎక్కువ మాట్లాడుతున్నారు అక్కడ చూస్తున్నాం మేము పోలీసు వాళ్ళు కూడా మాకు తెలియదు ఇది అదని అంటున్నారు కానీ పోలీసు వాళ్ళు కూడా ఏదో లంచాలు తింటున్నారు అట్టుంది మాకు తెలియదు అది ఏం చేస్తున్నారో ఏం చేస్తున్నారు కానీ పోలీసు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ మాట్లాడదాం అక్కడ మాట్లాడుతున్నారు పోలీసు వాళ్ళు కూడా తెలుసా మేడం మాకు తెలియదు అమ్మా మేము అక్కడ ఉంటాం పాప గురించి ఎప్పుడు మేము ఎప్పుడు చూడలేదు అంత ఇది చిన్న వయసు కూడా కదా ఇద్దరు పిల్లలు మంచిగా చూసుకోవాలి వదిలిపెట్టాలంటే వెళ్ళిపోయేది కదా పాపం ఇది కుదరబలేదు నువ్వు వెళ్ళిపో మీ అమ్మఒళ్ళ ఇంటికంటే వెళ్ళిపోయేది కానీ నువ్వు అంత ఘోరంగా చేసినావంటే నీకేం చిచ్చపడితే బాగుంటది ఎలాంటి చిచ్చేయాలంటే ఆయనకి అంత అహంకారం చేస్తే మనిషి అంతి ఉంటాడమ్మా ఆడలికి కానీ అలాంటి ఉండదు మా కాళ్ళు చేతిలో ఉండట్లేదమ్మా అంత ఘోరంగా ఉండదు అనాల అయిపోతారు ఘోరంగా ఉన్నదమ్మా అట్లాంటి పరిస్థితి ఏ అది రావద్దు అట్లా చేయవద్దు కూడా తల్లిదండ్రుకి లేచిపోయింది అమ్మాయి అన్ని ఒట్టిదమ్మా అట్లా మగవాళ్ళకి ఏమున్నది అట్లా చేస్తారు ఆడదానికి ఏదో ఒకటి బోల్త చేస్తారు వాళ్ళది ఏం నచ్చదు ఏదో జాబ్ చేసిండు ఆయన ఏదో మీటి జాబ్ చేసిన అంత గయమ చేసిండే ఎంత అనుకోవాలి ఎంత ధైర్యం ఉండాలి చెప్పును అమ్మ మనకి ఇక్కడ నుంచి ఇక్కడ గోయాలంటే ఎవరికి ధైర్యం ఉంటది ఒక మనిషే ఒక మణికి ఒక మొగాయన అట్లా పోసి చేస్తాడా అని చేస్తాడు అంత ధైర్యం అవుతుందా అట్లా చేయటానికి అట్లా ఉన్నదమ్మా తెలుసా చెప్పలేను అసలు ఎంత కోపం వస్తుంది అతని గురించి అసలు ఆమె తెలుసు పేరెంట్స్ పేరెంట్స్ అనమాట మా పిల్లల స్కూల్లోనే వెళ్తూ ఉంటుంది ఇక్కడ నుంచే వెళ్తుంటుంది ఆమె డ్రెస్ ఫోన్ వస్తుంది ఎప్పుడు గొడవ అయితే నేను ఎప్పటికీ చూడలేదు మేము అసలు బయటకి కూడా రామ్ నేను స్కూల్ కి వెళ్తాను జాబ్కి వెళ్ళి ఈ ఇన్సిడెంట్ మా ఓనరంకలే చెప్పాడు నాకు అప్పటి నుంచి నాకు నిద్ర పట్టడం లేదు ముద్ద కూడా దిగడం లేదు ఇలాంటి క్రూరమైన మృగాల మధ్య మేము ఉన్నామా దిస్ సమాజం ఎక్కడ వెళ్తుంది ఏమైతుంది అసలు ఏం సమాజం ఇద్దాం అనుకుంటున్నాడు అతను పెళ్లిళ్ళు చేయకూడదు లేడీస్ కి ముఖ్యంగా ఏమంటారు మన కాళ్ళ మీద మనం నించోవాలి ముందు అలాంటి మృగాలకి భయం రావాలి మనం అసలు లేడీస్ ధైర్యంగా ఉండాలి ముఖ్యంగా భయపడకూడదు అలా ఆర్మీ అలా చేస్తాడు చేస్తాడు ఆర్మీ అంటే సిగ్గు చేటు మిలిటరీకి మచ్చ మిలిటరీకే మచ్చ అలాంటి వాడు ఉండకూడదు ఈ సమాజంలోనే ఉండకూడదు అతను అసలు ఇంకా అతను ఎంబడే ఎన్కౌంటర్ చేసేయాలి అలా అతన్ని కూడా అలానే చేసేయాలి అందరి మధ్యలో చూస్తూ ఉంటూనే నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి అసలు అంత కోపం మా మా దేవుడా నాకు నిద్ర పట్టడం లేదు ముద్ద దిగడం లేదు మా మమ్మీకి ఫోన్ చేసి భయపడ మయమైతుంది మమ్మీ నాకు అని చెప్తే నువ్వు కూడా కోపం రాకుండా మంచిగుండు నువ్వు కూడా వాళ్ళు భయపడుతున్నారు మా మమ్మీ వాళ్ళు కర్మ ఉంటారు ఆ విషయం పిల్లకు మగాడు అట్లా చేస్తే ఉన్నవాళ్ళు కూడా అట్లా చేస్తారు మీదనే ఇంప్రెషన్ పోయింది నిజం చెప్పాలంటే ఈ సంఘటనతో ఎంత సైలెంట్ గా ఉంటే అంతే మంచిది లేడీస్ కి చెప్తున్నా ముఖ్యమైన ముఖ్యంగా భార్యలకు చెప్తున్నా ఆవేశ పడకుండా సైలెంట్ గా ఉండాలి ఏమైనా గానీ ఓడ్చుకొని పోవాలి ఆవేశం పడద్దు ఆమెకి చిన్న చిన్న పిల్లలు ఉన్నారా పాపం అవును ఆ ఏం చేసాడో అతను ఆమె అంతగానం ఏమైందో పర్సనల్ విషయాలు తెలియదు కానీ వదిలేయాలి లేదంటే ఇవ్వాలి కానీ ఇలా అలా చేయకూడదు కనీసం ఆహా కొన వైపురితో ఉందంట ఆమె ఉన్నా కూడా అతను కనీసం హాస్పిటల్ తీసుకెళ్తే పిల్లలకి ఏమైనా ఏడుస్తుండే కదా పిల్లలు కనీసం మమ్మీ లేకుండా చేస్తాడు ఏడవకుండా చేస్తాడు అంటే కొట్టి చంపాడా గోడకి వేసి గుద్దాడంట గొప్ప నాకు కూడా తెలియదు యూట్యూబ్ లో చూసాను అప్పుడే పెట్టారు కొడగేసి గుద్దితే కింద అదే పడిపోయిందంట స్లో తప్పి అప్పుడే కొన ఊపిరితో ఉందంట అప్పుడే హాస్పిటల్ తీసుకెళ్తే బ్రతుకుతుండే మేబీ చిచి చంపేసి ఎండ ఆ పీసెస్ ని మొక్కలు కట్ చేసి ఇంటి పక్కన జరిగిందా వాము అనిపించిందా అది మొక్కల్ని కట్ చేసి ఆ పీసెస్ ఎండలో ఎండలో పెట్టాడంటే నిజమేనా యూట్యూబ్ లో చూసానండి ఇప్పుడే నిజమే అంటున్నారు అందరు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పుకర్లో ఆమె వండి పెట్టిన కుక్కర్ ఆ పీసెస్ ని వండి ఉడకబెట్టి ఆ డ్రైనేజ్ లో వేసినాడు అసలు చాలా శిక్ష పడాలి అతనికి మాత్రం నచ్చింది వర్డ్స్ లేవు అసలు అతని గురించి మన ఇంటి రోడ్లు తప్పు లేదు అతను అట్లాంటి వాళ్ళు ఉండకూడదు ఇంకో మొగాడికి భయం రావాలి పోలీసులు ఇలా చేస్తే పోలీసులు పట్టించుకోవాలి నా విన్నప్పం ఏంటంటే ప్రభుత్వం చాలా కఠినంగా శిక్షించాలి అతన్ని చాలా కఠినంగా శిక్షించాలి ఆడపిల్లలకి పిల్లల దగ్గరికి రావాలంటే భయపడాలి అట్లాంటి మృగాల మధ్యలో ఉంటున్నాము అంటే మర్డర్ ప్లీజ్ ఎన్కౌంటర్ అట్లాంటి వాడిని ఎన్కౌంటర్ చేసేయాలి ఎన్కౌంటర్ కూడా కాదు వాడిని కూడా అలానే చేసేయాలి ఆడపిల్లలు బ్రతకలేరు లేరు కన్నా కడుపులోనే సేఫ్టీ ఆడపిల్లలకి నా పర్సనల్ ఒపీనియన్ ఆడపిల్లలకి అయితే సేఫ్టీ లేదు ఈ పోలీసులు కూడా పట్టించుకోరు అందరూ డబ్బులకి లంచం చేసుకున్నారని అంటున్నారు నిజమే నాకు తెలీదు అట్లా అంటారు కదా చాలా మంది చాలా మంది అలా విన్నాను నాకు తెలియదు వదిలేస్తారు కదా నా మళ్ళీ నా మీద ఏమి వాళ్ళ మమ్మీ డాడీ పరిస్థితి ఏంటి నాకు మేడం ఇంకా అట్లనే పరిస్థితి ఏంటంటే మమ్మీ అమ్మాయి లేచిపోయింది మీ అమ్మాయి లేచిపోయింది అని చెప్పి కేసు పెట్టారు ఎవరు వాళ్ళ మమ్మీ డాడీ మీ అమ్మాయి లేచిపోయిందని చెప్పాడంటే వాళ్ళ మమ్మీ డాడీ అలా చెప్పాడానికి పూర్తిగా తెలియదు అండి యాక్చువల్ గా నాకు ఇప్పుడే వచ్చాను స్కూల్ నుంచి నేను స్కూల్లో జాబ్ చేస్తాను నాకు తెలియదు వస్తే అందరు ఉన్నారు ఏంటి తెలుసు కొంచెమే తెలుసు ఎక్కువ తెలియదు ఫోన్ లో చూసాను నాకు తెలిసింది చెప్పాను చాలా కఠినంగా శిక్షించాలి అమ్మాయిలకి అంటే చెప్తున్నాను అమ్మాయిలు మాత్రం డేర్ గా ఉండాలి ధైర్యంగా ఉండాలి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి ముఖ్యంగా అప్పుడు పెళ్లి చేసుకోండి అమ్మాయిలు అప్పటి పెళ్లి చేసుకోవద్దు నా విన్నపం ఏంటంటే లేడీస్ బయట తిరిగేటప్పుడు ప్రొటెక్షన్ ఫోన్ లో అన్ని నెంబర్ ఏమంటారు సేఫ్టీ పెట్టుకుని వెళ్ళాలి పోలీస్ నెంబర్ ఏమంటారు అంటే ఎంబడే ఏమన్నా అనుమానం రాగానే కి కాల్ చేసేయండి అలాంటి మృగాలు ఉంటారు మన మన పక్కనే ఉంటారు మృగాలు మనం నడుస్తుంటామా మనకు కూడా తెలియదు అలాంటి వాళ్ళు మన చుట్టుపక్కల ఉంటున్నారా ఉంటారు అంటే భర్త జాగ్రత్తగా ఉండాలంట అంతే లేడీస్ భర్త దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు ఏముంది మేడం ఇందులో చూస్తున్నారు మేము కూడా ఇలా చేస్తే ఏం కాదులే అనేది అయిపోతుంది వాళ్ళకి